Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
వింజమూరులోని సొసైటీ కార్యాలయంలో సొసైటీ చైర్మన్ చల్లా వెంకటేశ్వర్లు యాదవ్ ఆధ్వర్యంలో రైతులకు ప్రశాంత వాతావరణంలో యూరియా సరఫరా చేశారు. ఈ సందర్భంగా సొసైటీ చైర్మన్ చల్లా వెంకటేశ్వర్లు యాదవ్ మాట్లాడుతూ రైతుల శ్రేయస్సు కోసం కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. తనపై ఎంతో నమ్మకంతో రైతులకు పూర్తి స్థాయిలో న్యాయం చేస్తాననే ఆలోచనతో ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తనను సొసైటీ చైర్మన్ గా నియమించారని ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రధాని నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల ఆశయాలు, లక్ష్యాల మేరకు సొసైటీ తరపున రైతులకు సంపూర్ణంగా సేవలు అందిస్తానని సొసైటీ చైర్మన్ చల్లా వెంకటేశ్వర్లు యాదవ్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సొసైటీ డైరెక్టర్లు గణేష్ శ్రీనివాసులు నాయుడు, కోడూరు నాగిరెడ్డి, సొసైటీ సీఈఓ మేకల రమణయ్య, కార్యాలయం సిబ్బంది గని రాధిక, ముక్కమల్ల శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు నిన్నాగలే కదమ్మా నీకు వాళ్ళు
మూడు
ఐదు వేలు మన దగ్గర అసలు మీరు ఐదు ఐదు బుక్కులు తీసుకొని వచ్చారు, ఐదు మంది మనుషులు వచ్చారు వాళ్ళు. వాళ్ళకి ఐదు రోజులు పది కట్టలు కావాలా? ఆడనే సర్దుబాటు చేసి వేసుకొని వెళ్ళిపోతారు.
డెబ్బై
డెబ్బై సార్. హలో హలో వచ్చింది నూట ముప్పై ఆరు.
నూట ముప్పై ఆరు
ఇప్పుడు పోసాను నారు రెండో కారేనమ్మా, రెండో కారు అయిపోయా పోసేసింది.
పోసాను పోసాను ఆల్రెడీ
ఆ ఇల్లు వాళ్ళు దాటేపల్లి ఇప్పుడు వేసారు.
ఇప్పుడు వేసేదానికి ఇంతలో ఎందుకు రాత్రి పడుతుంది యాడికి ఎవరన్నా మామూలు గిడ్డికి వాటికి వాటికి వాడుకునే వాళ్ళకి ఇప్పుడు తగ్గిస్తే ఇరవై నాలుగు వందలు.
మామూలు గడ్డికి వాడికి సరిపోతుంది.
ఇరవై వేలు వేరే ఓ ఏడు గోపాల నీవు ఆడ వచ్చింది మీ
ఏంది ఏమన్నా వీడియో తీస్తున్నావా లేకపోతే ఫోటో తీస్తున్నావా?
రేపు మళ్ళీ వస్తుంది, ఇబ్బంది లేదు. అందరికీ నమస్కారము. ముఖ్యంగా ఈరోజు సొసైటీ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన నేను ఈరోజు యూరియా రైతులకు అందుబాటులోకి రావడం జరిగింది. యూరియా నాలుగు వందల బస్తాలు రైతాంగానికి ఇవ్వటానికి మన సొసైటీ ద్వారా ఇవ్వటం జరుగుతుంది. దానికి సంబంధించి పాస్బుక్, ఆధార్ కార్డు, వాళ్ళ పొలం రెండు తీసుకొని వస్తే దాని మీద ఒక్కొక్క పాస్బుక్కి రెండు నుంచి మూడు బస్తాలు, రెండు ఐదు ఎకరాల లోపు ఉంటే మూడు బస్తాలు ఇస్తున్నాము, రెండు మూడు ఎకరాలు అంటే రెండు బస్తాలు చొప్పున ఇవ్వటం జరుగుతుంది. ముఖ్యంగా నా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు నా మీద నమ్మకంతో ఈ సొసైటీ బాధ్యతలను అప్పగించినందుకు ప్రతి రైతుకు నేను దగ్గరుండి ఈ కార్యక్రమాలన్నీ రైతాంగానికి డిఏపి కూడా ఉంది, యూరియా రెండు సరఫరా చేసేదానికి ముఖ్యంగా పని కట్టుకుని ఈ బాధ్యతను నాకు అప్పగించినందుకు నేను పూర్తి చేస్తున్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారికి మా సొసైటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా రైతులు ప్రతి ఒక్క రైతు పాస్బుక్, ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకుని వస్తే యూరియా, డిఏపి రెండు వచ్చుండయి, కంపల్సరీగా తీసుకోపోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy,
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.